హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to K P Renuka Vlogs. ఇక్కడ మీరు ఒక పోస్టర్ చూస్తున్నారు కదండి. ఆ పోస్టర్లో ఏముందో ఒకసారి చూసేయండి మీరు. ఇక్కడ చూడండి, మీకు పచ్చని పొలాలు కనిపిస్తున్నాయి కదా. పచ్చని పొలాల మధ్యన గుడి, పక్కనే రోడ్డు, చాలా బాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా చూసేయండి ఒకసారి. ఇక్కడ నేను చూపిస్తున్న గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇక్కడ అయ్య కనిపిస్తున్నాడు కదా, ఆ అయ్యని గుళ్ళో పూజారండి. అయ్య వచ్చేసి ఇక్కడ వంటలు చేస్తారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి. వెంకటేశ్వర స్వామికి ఎదురుగా ఇలా గడస్తంభం నిల్చోబెట్టారండి. ఎప్పుడెప్పుడు చూడాలనుకుంటున్నారండి వెంకటేశ్వర స్వామిని. ఆ వెంకటేశ్వర స్వామిని చూసే ముందు మెట్లను కూడా చూసేయండి. మెట్లు ఎక్కితేనే కదండి వెంకటేశ్వర స్వామి కనపడేది. అందుకే ఫస్ట్ మెట్లను చూడండి, తర్వాత దేవుణ్ణి చూడండి. చూసేయండి ఇంకా వెంకటేశ్వర స్వామిని. ఆలస్యం ఎందుకు? చాలా బాగున్నారు కదండి వెంకటేశ్వర స్వామి. ఇలా ఉంటుందండి వెంకటేశ్వర స్వామి గుళ్ళో లోపల. చాలా బాగుంది కదా అంతా. మీరు కూడా చూడండి. ఇక్కడ గూట్ల విగ్రహాలు కనిపిస్తున్నాయి కదండి. ఈ విగ్రహాలు కూడా వెంకటేశ్వర స్వామి వారివేనండి. ఈ విగ్రహాలు ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామికి తలవాలేసేటప్పుడు ఈ విగ్రహాలకి తలవాలేస్తారండి గుళ్ళో. వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రతి శనివారం భోజనాలు జరుగుతాయండి. పాయసం, సాంబార్, అన్నం, వంకాయ కూర, ఇలా భక్తులు వారికి నచ్చిన వంటలను వాళ్ళు పెట్టిస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరుతాయి తర్వాత ఇలా భోజనాలు పెట్టిస్తారండి. నేను ఇందాక చెప్పాను కదా అండి, అయ్యవారి కుటుంబ సభ్యులు ఇక్కడ వంట చేస్తారనేసి. వారి కుటుంబ సభ్యులు వీరేనండి ఇక్కడ వంట చేస్తున్నది. వంట చేయడానికి వంటగది లేదండి. తప్పకుండా వంటగది కూడా ఏర్పాటు అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ధాన్యం వచ్చేసి గుడికి వచ్చినదేనండి. ఇక్కడ ప్రతి శనివారం భోజనాలు పెడతారని చెప్పాను కదా అండి. అలా భోజనం చేయడానికి వచ్చిన వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడిలో దేవుణ్ణి మొక్కుకొని వారి కోరికలను విన్నవించుకొని వెళ్తారు కదా. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళ కోరికలు నెరవేరితే ఇక్కడ భక్తులకు వచ్చేసి భోజనాలు పెడతారండి వాళ్ళు. ఇక్కడ మీకు గేట్ కనిపిస్తుంది కదా అండి. ఈ గేట్ ఇంతకు ముందు లేదు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ గేట్ను ఓపెన్ చేశారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో. భక్తులకు ఇలా ఉత్తర ద్వార దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో. ఇక్కడ అరుగులు కనపడుతున్నాయి కదండి, భోజనాలు చేయడానికని కట్టిస్తున్నారు. ఇక్కడ కూర్చొని తినడానికి లేదండి, నిలబడి తినేయాలి. లేదంటే అక్కడ బండలు ఉన్నాయి కదండి, దాని మీద కూర్చొని తినాలి. మనం కోరిన కోరిక నెరవేరినప్పుడు హుండీలో డబ్బులు వేయడం మంచిదా, ఇలా పది మందికి భోజనాలు పెట్టి వాళ్ళ కడుపు నింపడం మంచిదంటారా? ఒకసారి ఆలోచించండి. నేనైతే పది మందికి కడుపు నింపడమే మంచిదని అనుకుంటున్నాను. ఇక్కడ భోజనాలు చేస్తున్నారు కదండి, వీళ్ళల్లో కొంతమంది అయినా ఇక్కడ గుళ్ళో ఏదో ఒక పని చేసి వెళ్తారండి. అందరూ చేయలేరు, ఎందుకంటే వాళ్ళు వేరే పనుల మీద వెళ్తుంటారు. వాళ్ళకి వీలుంటే కానా ఏదో ఒక పని చేసి వెళ్తారు. అంటే అంట్లు తోమడము, ప్లేట్లు తీసి పెట్టడము ఏదో ఒకటి చేస్తారు. నేను వచ్చేసి ఇక్కడ భోజనాలు వడ్డిస్తున్నా చూడండి. ఇలా నేను ఇక్కడ ఉండి వడ్డియడం చాలా ఆనందం అనిపించిందండి నాకు. ఈరోజు ఇక్కడ భోజనాలు చేయడానికి ఎక్కువ మంది కర్ణాటక వాళ్ళే వచ్చారండి.
నేను అన్నీ చెప్తున్నాను కదండి, భోజనాలు పెడతారు ప్రతి శనివారం అని, కానీ ఎక్కడ ఏ ఊరని చెప్తలేను కదా. ఈ వీడియో మొత్తం చూడండి, మా ఊరు, మా మండలము, మా జిల్లా మొత్తం కనిపిస్తుంది మీకు. ఇక్కడ నేను వచ్చేసి గుడి దగ్గర భోజనాలు వడ్డీయం అయిపోయిన తర్వాత ఇలా అంట్లన్నీ కడిగేసేసి ఎక్కడొక్కడ తీసి పెట్టేసి ఇంటికి వచ్చేసానండి. నా వంతుగా నేను వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా సేవ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.